హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. This is Vangala Raju, welcome to our channel అండి. విశాఖపట్నంలోని అక్కిపాలెం జీవీఎంసీ ఉన్నత పాఠశాలలో టీచర్లకి మాస్టర్లకి త్రోబాలు క్రికెట్ పోటీలు పెట్టారండి. చూడండి ఫ్రెండ్స్, మాస్టర్లు క్రికెట్ ఆడుతున్నారు ఒకవైపు, ఇంకోవైపు టీచర్లు త్రోబాల్ ఆడుతున్నారండి. వీళ్ళందరూ కూడా ఒకరికొకరు పోటీ పడుతూ పోటీల్లో పాల్గొన్నారండి. ఈ స్కూల్ హెచ్ఎం గారు జయంతి రాధాకుమారి గారి ఆధ్వర్యంలో ఈ పోటీలు జరుగుతున్నాయండి. చూడండి ఫ్రెండ్స్, గవర్నమెంట్ మాత్రం టీచర్లకి మాస్టర్లకి క్రికెట్ త్రోబాల్ పోటీలు పెట్టారండి. ఈ మండల స్థాయి పోటీలు, ఈ మండల స్థాయిలో ఎవరైతే విజేతలు ఉన్నారో వాళ్ళు డివిజన్ స్థాయిలోకి వెళ్ళి పోటీ పోటీల్లో పాల్గొంటారు. ఆ డివిజన్ స్థాయిలో గెలిచిన వారికి జిల్లా స్థాయిలో పోటీలు ఉంటాయండి. ఆ పోటీల్లో పాల్గొని విజేతలుగా నిలిచిన వారికి రాష్ట్ర స్థాయిలో ఆడాల్సి ఉంటుందండి పోటీల్లో. దయచేసి ఈ వీడియోని మొత్తం చూసి లైక్లు కొట్టి కామెంట్లు చేయండి ఫ్రెండ్స్. త్రోబాల్ క్రికెట్ పోటీలు మాత్రం ఉపాధ్యాయులందరికీ కూడా నిర్వహించారండి. మండల సీతమ్మధార మండల స్థాయిలో ఉన్న టీచర్లు మాస్టర్లు అందరూ కూడా ఈ స్కూల్కి వచ్చి పోటీలో పాల్గొన్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ స్కూలు మాస్టర్సు. ఈ ఆడుతున్న ఆయన పీడీ అండి, ఫిజికల్ డైరెక్టర్. ఈ పక్కనే టీచర్స్ త్రోబాల్ ఎంత ఉత్సాహంగా ఆడుతున్నారో చూడండి, చూసి ఆనందించండి ఫ్రెండ్స్. చాలా ఉత్సాహంగా జరుగుతున్నాయి ఆటల పోటీలు మాత్రం. మన ఇచ్చే మేడం గారండి టీ తాగుతున్నారు, రిలాక్స్గా అవుతున్నారు మేడం గారు. ఈ మేడం గారి ఆధ్వర్యంలో ఈ పోటీలు జరుగుతున్నాయండి. త్రోబాలు క్రికెట్ పోటీలు చాలా ఉత్సాహంగా జరుగుతున్నాయి. ఎంత బాగా ఆడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. టీచర్స్ త్రోబాలు ఒకరికొకరు పోటీ పడుతూ ఆడుతున్నారు ఫ్రెండ్స్.
కానీ మరి అన్ని రోజులు కొట్టలేదు ట్వంటీ వన్ డేస్ అలా కంటిన్యూస్గా తిన్నారంటే అంతేం కూరగాయలు కూడా. అవును. అవునవును. నా తప్ప నీకేం పెట్టలేదు, తోటకూర, పాలకూర అవన్నీ పెడతారు. అవును, స్టార్టింగ్ వాస తోటకూర అలాగే ఉంది. ఇంట్లో. అవునవును, వేడి చేసేస్తుంది. పప్పుచారు కూడా వేసుకుని తెలుసా?